Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఘనంగా బాలల హక్కుల ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షులు, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, సామాజిక ప్రజా సేవకులు వలస సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన బాలల హక్కుల ప్రజావేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, హైకోర్టు న్యాయవాది, ప్రముఖ సంఘ సేవకులు ముదిగంటి విష్ణువర్ధన్ రెడ్డి.
స్వచ్ఛంద సంస్థ నడిపిస్తూ, సమాజ కార్యక్రమాలు నిర్వహిస్తూ, అనేక కార్యక్రమాలు సామాజిక స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి సుభాష్ యొక్క జన్మదినం సందర్భంగా ఆయన నా ఇంటికి రావడం జరిగింది. దానివల్ల నేను అతన్ని సన్మానిస్తూ, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే.